కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ వద్ద గల మెగా మార్ట్ సూపర్ మార్కెట్ యజమాని అబీబ్ సుమారు 2 కోట్ల రూపాయలతో పరారైనట్టు బాధితులు తెలిపారు. పలువురు వ్యక్తుల వద్ద వివిధ పనుల నిమిత్తం భారీగా డబ్బులు తీసుకున్నట్లు బాధితులు తెలిపారు. అదే సూపర్ మార్కెట్లో పనిచేసే వాళ్ళ వద్ద సైతం అప్పులు తీసుకుని పరారయ్యాడు. గత 45 రోజులుగా మెగా మార్ట్ షాపు మూసి ఉండటంతో ఈరోజు షాప్ వద్ద భారీగా బాధితులు మోహరించారు. హోల్సేల్ షాప్ వద్ద అరువుగా తీసుకున్న వస్తువులను తీసుకెళ్లడానికి షాపు వాళ్ళు అక్కడికి వచ్చి వాళ్ళ వస్తువులను తిరిగి తీసుకెళ్లారు. కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలం బ్రహ్మాజివాడి గ్రామ దళిత వర్గానికి చెందిన కూరెల్లి రమేష్ మల్లన్న దేవాలయానికి భజన చేయడానికి రమ్మని చెప్పడంతో మల్లన్న దేవాలయానికి వెళ్లడం జరిగిందని, అక్కడికి వెళ్లిన తర్వాత అదే గ్రామానికి చెందిన గొల్లా చిన్న సాయిలు యాదవ్ అందరి ముందు నన్ను మల్లన్న గుడిపైకి రాకూడదని అక్కడున్న అందరికీ ముందు నన్ను అవమానించినట్లు మాట్లాడడం జరిగిందని, అది నేను తట్టుకోలేకపోతున్నానన్నారు. ఇటు విషయంపైన అంబేద్కర్ దళిత సంఘం యూనియన్ నాయకులు రావడం జరిగిందని, వారి ఆధ్వర్యంలో నిన్న తాడ్వాయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. ఈరోజు డీఎస్పీ శ్రీనివాసులు వచ్చి నన్ను మాత్రమే ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగిందని, నన్ను అవమానించినటువంటి గొల్ల చిన్న సాయిలు అనే వ్యక్తిని మాత్రం అడగడం లేదని, సాయంత్రం మళ్ళీ నన్నే పోలీస్ స్టేషన్కు రావాలని చెప్పి వెళ్ళిపోయారని అన్నారు. గత 5 రోజుల క్రితం నన్ను అవమానించినటువంటి చిన్న గొల్ల సాయిలు యాదవ్ పైన చర్యలు తీసుకొని అతనిపైన కేసు నమోదు చేసి నాకు న్యాయం చేయగలరని కోరుతున్నాను.
ఇవ్వడం జరిగింది. నాకు జరిగిన సంఘటనకు ఇక్కడ డిఎస్పి వచ్చిండు. డిఎస్పి వచ్చి మళ్ళీ నాది నాకే ఉల్టా ఉల్టా మాట నాది నాకే వేస్తుండు. నన్ను తిట్టిన మనిషిని మాత్రం అడుగుతలేడు. నిన్న పోలీస్ స్టేషన్లో కూడా అర్ధగంట సేపు మాట్లాడిండు అదే సారు. మళ్ళీ ఈరోజు కూడా వచ్చిండు. నన్ను తిట్టిన మనిషిని మాత్రము పిలిపించి అడుగుతలేడు కాబట్టి నన్నే అడుగుతుండు. మళ్ళీ సాయంత్రం కూడా నన్నే ఒక్కొన్నే రమ్మంటుండు పోలీస్ స్టేషన్. తాడవే న్యాయం ఎక్కడ జరుగుతుంది? న్యాయము నన్ను తిట్టిన మనిషిని ఒక్క ముక్క కూడా అడగలేడు. ఈ సంఘటన జరగబట్టి నాకు ఇక్కడ మల్లికార్జున టెంపుల్ కాడ నన్ను తిట్టిరు కాబట్టి ఆ తిట్టిన మనిషిని కూడా డిఎస్పి సార్ వచ్చి ఏమీ క్వశ్చన్లు ఇయ్యలేడు, ఆయనను పిలిపియలేడు, ఏం క్వశ్చన్లు అడగలేడు. మళ్ళీ మళ్ళీ నన్నే అడిగిండు. నిన్న కూడా పోలీస్ స్టేషన్లో నన్ను ఆ డిఎస్పి సారే అడిగిండు. ఎలాంటి నేను ఎలాంటిది అస్సలు ఇడిసబెట్టా. నాకు ఖచ్చితంగా న్యాయం జరిగేదాకా అస్సలు 30 మంది ముంగట ఖచ్చితంగా నన్ను అవమానం చేసిండు కాబట్టి ఖచ్చితంగా కేసు చేస్తా. నేను కాంప్రమైజ్ కాదు అస్సలే కాను. నేను అతని పైన కేసు కావాలి, అతని పైన కేసు కావాలి.
భీములు మా ఎస్సీ ఎస్టీ సోదరి సోదరిమణులందరికీ జై భీములు. ఈరోజు కామారెడ్డి డిస్టిక్ తాడ్వాయి మండల్ గ్రామం బ్రహ్మాజివాడి గ్రామంలో మా మిత్రులు సహోదరులు కూడలి కూరెల్లి రమేష్ గారు భజన బృందంలో ఈయన one of the member అయితే భజన ఇక్కడ యాదవులు మల్లన్న గుడి నిర్మాణంలో భాగంగా సంప్రదాయ ప్రకారం ఏమవుతుందంటే మల్లన్న గుడికి భజన కార్యక్రమంలో అందరు రావాల్సిందిగా వాళ్ళకి దీని గ్రూప్లో మెసేజ్ పెడితే మిత్రుడు వెళ్ళడం జరిగింది.
కురెల్లి రమేష్.
వెళితే అక్కడ మిత్రుడికి కొద్దిగా అవమానం ఏమైందంటే, మీరు రావద్దు, దళితులు రావద్దు, ఇక్కడ దళితులు వస్తే గుడి అపవిత్రం అయిపోతుంది అని వాళ్ళు ఒక అవగాహనతోటి మిత్రుడిని బయటకు పంపించడం జరిగింది, అవమానించడం జరిగింది. అవమానంతో మిత్రుడు బయటికి వెళ్ళేసి వచ్చాడు. అవమానం తట్టుకోలేక అవసరం నాకు అదంతా అవసరం అని బయటకు వచ్చాడు. అతను వీడియో గీత తీశాడు. వీడియో గీత అతని మొబైల్లో బందీ అయి ఉంది. ఈ వీడియోను తీసుకుపోయి మన తాడ్వాయి పిఎస్లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. పిటిషన్ ఇచ్చి ఇప్పటిదాకా సార్ కూడా మా డిఎస్పీ సార్ గారు వచ్చారు. నువ్వు వచ్చి ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత సాయంత్రం ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత దీన్ని కేసుగా ఏంది అనేది చూసుకుంటా అని చెప్పడం జరిగింది. మా ఉద్దేశ ప్రకారం ఏంటంటే, మా ఎస్సీ ఎస్టీల మానవ హక్కుల చట్టం ప్రకారం ఏంటంటే, ఈ అవగాహన ఈ అవమానాలు ఎంతవరకు సమంజసం? ఈ భారత రాజ్యాంగాన్ని రాసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చదువుకున్నప్పటి నుంచి కూడా ఈ అవమానాలు జరుగుతూనే ఉన్నాయి. అప్పటి నుంచి ఇదే పరిస్థితి ఈ భారతదేశంలో. ఏమంటున్నా అంటే, ఇప్పుడు ఈ మిత్రునికి ఒక్క మిత్రునికే జరిగిన అవమానం కాదు, ఈ దళితులు అందరికీ జరిగిన అవమానంగా భావించి మేమందరం మిత్రునికి సపోర్ట్గా వచ్చాం.
సాయిలు.
మా మిత్రుని అవమానపరిచాడు. ఇన్వెస్టిగేషన్ తేలిన తర్వాత అతనిపైన డైరెక్ట్ కేసు చేసి కేసు బుక్ చేయాల్సిందిగా మా మాలా మహానాడు మా దళిత సోదరుల మా సంఘం పక్షాన.